TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
పెహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ మీద సుమారు నెల రోజులు కావస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ, ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కానీ, ఐబీ కానీ, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కానీ, మిలిటరీ ఇంటెలిజెన్స్ కానీ, లోకల్ పోలీస్ కానీ, బిఎస్ఎఫ్ కానీ అనేకమైనటువంటి దళాలు ఉన్నప్పటికీ కూడా ఈ నెల రోజుల్లోనూ కూడా ఆ టెర్రరిస్టులని పట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, అటాక్ చేసినటువంటి టెర్రరిస్టులు ఎక్కడికి పారిపోయారు, ఎలా పారిపోయారు, ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి, వాళ్ళని అరెస్ట్ చేశారా, చేస్తే బహిరంగపరుస్తారా, చేయకపోతే ఎన్ని రోజుల్లో చేస్తారు. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం, జాతీయ భద్రత దృష్ట్యా ఇటీవల జరిగినటువంటి వార్లో జరిగినటువంటి సంఘటనలన్నిటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేసి దాంట్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాల మీద ఈ దేశ ప్రజలకి, పార్లమెంట్కి తెలియజేయాలని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర modi గారు సిమ్లా ఒప్పందం అనేటువంటి ఒక ఒప్పందం ఉంది గతంలో. దాని ప్రకారం పాకిస్తాన్ భారతదేశాల మధ్య జరిగినటువంటి ఎటువంటి చర్చలైనా కూడా ద్వైపాక్షిక ఒప్పందం ప్రకారం ఆ ఇద్దరే తీసుకోవాల్సి ఉంటే నిర్ణయాలు. మరి అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఏ విధంగా దాని మీద ట్వీట్ ఇచ్చారు సీజ్ ఫైర్కి సంబంధించి, అదేవిధంగా సీజ్ ఫైర్ అనౌన్స్ చేసిన తర్వాత భారతదేశం కన్నా కూడా ఆరు గంటలు ఎక్కువ పాకిస్తాన్ మన మీద యుద్ధం చేసింది, దానికి తీసినట్టు దారి తీసినటువంటి పరిస్థితులు ఏంటి, వీటిలన్నిటి మీద కూడా కూలంకుషంగా పార్లమెంట్లో ప్రత్యేక సమావేశాలను ఏర్పాటు చేసి తెలియజేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.